Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అమలాపురంలో ఐతాబత్తుల ఆనందరావు, పినిపే విశ్వరూప్ అభిమానుల మధ్య స్టిక్కర్ ఫైట్ నడుస్తోంది. బైక్లు, కార్లపైనే కాదు, సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపుల్లో పెద్ద ఎత్తున ఈ రచ్చ నడుస్తోంది. మరింత సమాచారం కోసం మా ప్రతినిధి సత్యాన్ని కాంటాక్ట్ చేద్దాం. సత్య, ఏంటి స్టిక్కర్ల గొడవ, ఏమంటున్నారు అభిమానులు?
ఒక పక్క కౌంటింగ్ సమయం దగ్గర పడుతుంది, కేవలం రోజుల వ్యవధి మాత్రమే సమయం ఉండడంతో ఒక పక్క తీవ్ర ఉత్కంఠ, ఒక టెన్షన్లో నేతలుంటే మరోపక్క కార్యకర్తల్లో జోష్ కావచ్చు, లేదంటే వారు కావచ్చు. ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మా ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు మీ ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ, ఒక పక్క ఎంపీ ఎంపీ హరీష్ తాలూకా అంటూ కొంతమంది స్టిక్కర్లు వేసుకోవడం, మరోపక్క ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైసీపీ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విశ్వరూపు మీ ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ మరి కొంతమంది స్టిక్కర్లు కోనసీమలో అలజడి సృష్టిస్తుంటే సోషల్ మీడియాలో, మరోపక్క పిఠాపురం పవన్ కళ్యాణ్ పోటీ చేసినటువంటి పిఠాపురంలో నేను పలానా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ జనసేన తాలూకా అంటూ కొంతమంది, మరికొంతమంది మీ డిప్యూటీ సీఎం వంగా గీత తాలూకా అంటూ మరికొంతమంది కార్లపై స్టిక్కర్లు వేసుకుంటున్నారు ఆయా అభ్యర్థులకు సంబంధించిన కార్యకర్తలు. గెలుపు ఓటములు ఎలా ఉన్నా ఈ స్టిక్కర్లు మాత్రం అభ్యర్థుల్లో కాస్త ఒక పక్క ఆనందాన్ని వ్యక్తం పరుస్తున్నాయి, మరో పక్క ఏదైతే కౌంటింగ్ సమయం దగ్గర పడుతుండడంతో టెన్షన్ వాతావరణం నెలకొస్తున్నాయి. ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమయ్యాయి స్టిక్కర్లకు సంబంధించినటువంటి వారు ఒకరికి ఒకరు పోటాపోటీగా ఈ స్టిక్కర్లను సోషల్ మీడియాలో పెడుతున్నారు. మరి కొంతమంది బైక్ల మీద, కార్ల మీద వేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు కోనసీమ జిల్లాలో ఇప్పటికే తమ ఎమ్మెల్యే అభ్యర్థులను వారి వారే నిర్ణయం చేసుకుని స్టిక్కరింగ్లు చేయించుకుంటూ గ్రామ గ్రామానికి తిరిగేస్తున్నటువంటి పరిస్థితి ఇటు కోనసీమ జిల్లాలో. అటు పిఠాపురంలో మరి ఎక్కువగా ఉంది. అటు ప్రతి బైక్ మీద పవన్ కళ్యాణ్ జనసేన సింబల్ వేసి నేను ఎమ్మెల్యే గారు పలానా ఎమ్మెల్యే గారు తాలూకా అంటూ కూడా అదే స్టాండర్డ్తో బైకుల మీద, కార్ల మీద సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క బెట్టింగ్ల జోరు కూడా, ఒక పక్క స్టిక్కర్లు ఇదంతా కూడా కాస్త అభ్యర్థుల్లో గెలుపోవటం పక్కన పెట్టినా వాళ్ళ అభ్యర్థుల్లో ఆయా ఆశాభావాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ గెలుపులు ఈ రకంగా కూడా చూసుకోవచ్చు అన్న సంతోషంలో కొంతమంది అభ్యర్థులు కూడా ఉంటే, మరోపక్క పిఠాపురంలో ఎక్కువగా అంటే బెట్టింగ్ కూడా ఎక్కువగా నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది.
రైట్
పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి వంగా గీత పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి స్టిక్కర్లు ఫైట్ ఒక పక్క అయితే బెట్టింగ్ ఫైట్ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఈ రిజల్ట్ సమయానికి సంబంధించి సమీపిస్తున్న వేళ.
right Satya.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.